ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరందరూ బాగున్నారా? మీ కుటుంబాలు, మీ ఆరోగ్యాలు క్షేమంగా ఉండాలని మా అనుదిన ప్రార్థనలో మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాము. మరి మరొకసారి మీ ముందుకొచ్చి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాను. మనం నమ్ముకున్నటువంటి మన ప్రభువు కృపగలవాడు, కృప చూపే దేవుడు. అవును, తనను విశ్వసించినటువంటి తన బిడ్డల పట్ల ఆయన ఎంతో కృపగల దేవునిగా, వారి జీవితాలను ఆదరించేవానిగా, వారి జీవితాలను ముందుకు తీసుకువెళ్ళేవాడిగా ఆయన బాధ్యత తీసుకున్న దేవునిగా మనమందరం తెలుసు. ఈ రోజున దేవుని వాక్యములో నుండి ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 12వ వచనమును మనం చదివినట్టయితే, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృపచూపును అనేటువంటి మాట మనం చదువుతున్నాం. దేవుని కృపను మనము కలిగి ఉండాలి అంటే దేవుని యొక్క విధులను, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను మనము గైకొనే వారంగా ఉండాలి. వాటిని మరి వినడమే కాదు, గ్రహించి వాటి ప్రకారంగా నడుచుకున్నప్పుడు దేవుడు మన పట్ల తన మహాకృపను చూపుతాడు అన్న విషయం ఈ వచనం ద్వారా మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని కృపను కలిగి ఉన్నప్పుడు మన జీవితాలు ఎంతో ఆదరణకరంగా ఉంటాయి, అవి ఎంతో సంతోషదాయకంగా ఉంటాయి. మన జీవితాలకు ఎంతో అవి ప్రోత్సాహాన్ని కలిగించేవిగా ఆ దేవుని కృప మనకు తోడుగా ఉంటుందని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు కేవలం కృప మాత్రమే చూపుతాడా? కృప చూపిన తర్వాత ఆయన ఏమైనా చేసే కార్యాలు బైబిల్లో ఉన్నాయా అంటే, అదే ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయంలో మూడు ముఖ్యమైనటువంటి విషయాలు మనము చూడగలుగుతాం. దేవుడు కృప చూపుతూ ఏం చేస్తాడు అంటే మన జీవితాలను అభివృద్ధి చేస్తాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. అదే ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశంలో నిన్ను దీవిస్తాడు అనేటువంటి మాట మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. దేవుడు కృప చూపినప్పుడు దేవుడు మన జీవితాలను అభివృద్ధి పథంలో నడిపిస్తాడు. మన జీవితాలను కావలసినటువంటి వృద్ధి, అభివృద్ధి దేవుని కృప వల్ల మాత్రమే మనం పొందగలుగుతాము. కానీ మనం దివారాత్రులు పనిచేసినంత మాత్రాన, కష్టపడేంత మాత్రాన అభివృద్ధి చెందము అన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. దేవుడు కృప చూపుతున్నప్పుడు మన జీవితాలను దేవుడే అభివృద్ధి పరుస్తాడు, మన కుటుంబాలను అభివృద్ధి పరుస్తాడు, మన చేతి పనులను అభివృద్ధి పరుస్తాడు అన్న విషయాన్ని గమనించండి. రెండవదిగా దేవుడు తన కృప చూపుతూ ఏం చేస్తాడు అంటే, ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 14వ వచనంలో చూస్తాము, సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాడు అని కూడా చదువుతున్నాం. మొదటిగా మన జీవితాలను అభివృద్ధి చేస్తాడు. రెండవదిగా మన యొక్క జీవితాలను ఆశీర్వదిస్తాడు, మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు.
మనకున్న వాటి అన్నిటిని ఆయన ఆశీర్వదిస్తాడు. కేవలం కృప ద్వారా మాత్రమే. అది మన గొప్పతనం చూసి కాదు, మన అందచందాలు చూసి కాదు, మనకున్న వాటిని చూసి కాదు, కానీ దేవుడు తన కృప చేత తన కృపను చూపుతూ మనల్ని అభివృద్ధి చేస్తున్నాడు, మన కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు కృప చూపుతూ ఇంకా ఏం చేస్తాడు? ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 15వ వచనం చూసినట్టయితే, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును అనే మాట చూస్తాం. అంటే దేవుని కృపను మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితాలలో దేవుడు అభివృద్ధిని కలుగజేస్తాడు. రెండవదిగా దేవుడు తన కృపను చూపుతూ మన జీవితాలను ఆశీర్వదిస్తాడు. మూడవదిగా చివరిగా దేవుడు కృప చూపుతూ ఏం చేస్తాడంటే మనకు కావలసిన ఆరోగ్యాన్ని కూడా ఆయనే తన కృపచేత దయచేస్తాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలు, దేవుడు కృప చూపువాడు మాత్రమే కాదు, కృప చూపుతూ ఆయన అనేక కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబములో, నీ ఉద్యోగములో, వ్యాపారములో చేయాలన్న ఆశ కలిగిన దేవునిగా ఆయన మన ప్రభువుగా ఉంటున్నాడు. ఈ రోజున మీరు ఏమంటారు? దేవుడు ఏమడుగుతున్నాడు? కేవలం తను ఆజ్ఞాపించిన తన మాటలు గైకొనాలని, వాటి ప్రకారంగా నడుచుకోవాలని, ఆ విధంగా ఆయన మనం జీవించినప్పుడు తన కృపను ఆయన చూపే దేవునిగా నీకు నాకు ఉంటాడని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున ఈ మాటలు మీరు గ్రహిస్తున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. మరొకసారి ఈ మాటలు దయతో గమనించండి, గ్రహించండి. దేవుని యొక్క విధులను గమనించినప్పుడు, గ్రహించినప్పుడు, వాటికి లోబడి నడుచుకున్నప్పుడు ఆయన కృప చూపి నీ జీవితంలో అభివృద్ధిని, ఆయన కృప చూపి నీ జీవితంలో ఆశీర్వాదాన్ని, ఆయన కృప చూపుతూ నీకు కావలసిన ఆరోగ్యాన్ని ఆయన దయచేసే దేవునిగా ఉన్నాడు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. అందుకే భక్తుడు పౌలు తన బలహీనతలో ఆయన ప్రార్థించినప్పుడు నా కృప నీకు చాలును అన్నాడు. అవును, దేవుని కృప నీకు నాకు చాలినంతగా చూపగల దేవుడు. ఆయన దీనులకు కృప ఎక్కువ అనుగ్రహిస్తాడు అని యాకోబు పత్రిక 4 అధ్యాయంలో మనం చూస్తాం. ఈ రోజున ఈ లోకంలో మనుషుల దయను, మనుషుల కృపను, మనుషుల కనికరమును, వారి అనుగ్రహాన్ని మరి పొందాలని ఎంతో ఆరాటపడుతున్నాం. కానీ ఈ రోజున నీకు జన్మనిచ్చి, నీకు ఆయుష్కాలాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, అదేవిధంగా కుటుంబాన్ని ఇచ్చి, ఉద్యోగ వ్యాపారాలు ఇచ్చి, నీ జీవితమంతా కాపాడుతున్నటువంటి దేవుని మాటలు విని ఆ మాటల ప్రకారంగా నడుచుకుంటే నీకు కావలసిన ఆ మహాకృపను చూపుతూ నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని అభివృద్ధిపరుస్తూ, ఆశీర్వదిస్తూ, ఆరోగ్యాల చేత మిమ్మలను దీవించాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.